మన భారతదేశంలో కేవలం రోడ్డు ప్రమాదాల ద్వారా సంవత్సరానికి ఎంతమంది చనిపోతున్నారో మీకు తెలుసా? సుమారుగా లక్ష అరవై నుంచి లక్ష డెబ్బై మంది ఓన్లీ రోడ్డు ప్రమాదాల ద్వారా చనిపోతున్నారు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఈ ప్రమాదాల్లో చనిపోతున్నారో వాళ్ళు చనిపోవడానికి కారణం వాళ్ళు కాదు. ఎవరో ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ పర్సన్ తప్పు వల్ల, లేదంటే ఒక బస్ డ్రైవర్ తప్పు వల్ల, లేదంటే ఒక వెహికల్ ఫిట్నెస్ లేని కారణాల వల్ల, లేదంటే ఒక రోడ్డు బాలేక ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న వెహికల్ కారణం వల్ల, ఈ విధంగా రకరకాల కారణాల వల్ల చాలా మంది అయితే ఇలాంటి ప్రమాదాల ద్వారా చనిపోతున్నారు. ఇప్పుడు రీసెంట్ డేస్లో చూసుకుంటే కర్నూలు హైవేలో ఒక బస్ ఫైర్ అయ్యి సుమారుగా పంతొమ్మిది మంది చనిపోయారు. అంటే పంతొమ్మిది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. దానికి కారణం ఏంటి? ఒక్క పర్సన్ ఒక్క పర్సన్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి తప్పు చేయడం వల్ల సుమారుగా పంతొమ్మిది మంది చనిపోయారు. అది జరిగిన కేవలం వన్ వీక్లోనే తెలంగాణలో ఒక గవర్నమెంట్ బస్ అండ్ ఒక టిప్పర్ లారీ ఢీ కొట్టుకొని సుమారుగా ఇరవై మందికి పైగా చనిపోయారు అక్కడికక్కడే. అండ్ ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు కుమార్తెలు కూడా చనిపోయారు. ఆ న్యూస్ వచ్చి మనం ఎంత బాధపడ్డాం? అంటే వాళ్ళు చనిపోవడానికి కారణం వాళ్ళేనా? వాళ్ళు ఏమైనా అనుకున్నారా ఇలా చనిపోతున్నామని? ఇవన్నీ జరగడానికి కారణాలు ఏంటి? అసలు ఇలాంటివి జరుగుతుంటే ఇది ప్రివెంట్ చేయడానికి అసలు ఏ విధంగా ఉండాలి? అండ్ నేను రీసెంట్ డేస్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కొన్ని పాయింట్స్ మీతో నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అది కరెక్టో కాదో నాకు కూడా తెలీదు. యాజ్ ఏ మన సిటిజన్గా ఇలాంటి ప్రమాదాలు జరిగేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక ట్రెండింగ్ న్యూస్ లాగా, ట్రెండ్ ఫాలో అయినలాగా ఇలాంటి ప్రమాదాలు జరిగిన కొన్ని రోజులు మాత్రమే చాలా స్ట్రిక్ట్గా భయంతో ఉంటాము. అండ్ అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా ఆ ప్రమాదం, ఇప్పుడు కర్నూలు ప్రమాదం ఏదైతే అనుకున్నాం కదా, ఆ ఇన్సిడెంట్ తర్వాత బస్ చెకింగ్లని చాలా జరిగాయి. వన్ వీక్ టెన్ డేస్ వరకు చాలా, అంటే ఒక ట్రెండింగ్ న్యూస్ లాగా ప్రతి ప్లేస్లో చెకింగ్స్ అవన్నీ అయినాయి. తర్వాత యాజ్ యూజువల్ అంతా మర్చిపోయి యాజ్ యూజువల్ గానే ఉన్నాయి. మనం కూడా యాజ్ యూజువల్ గానే ఉన్నాం. బట్ why, ఎందుకని ఇలాగా? అంటే ముఖ్యంగా ఇలాంటి యాక్సిడెంట్లు దేనివల్ల అవుతున్నాయి? కేవలం ఒక్క పర్సన్, ఎవరో ఒక పర్సన్ తప్పు చేస్తే ఇలాంటివి జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్కి ఒక పర్సన్ తాగి డ్రైవ్ చేస్తాడు. ఒక్క పర్సన్ తప్పు వల్ల చాలా మంది ప్రాణాలు పోతాయి. లేదంటే ఒక బస్ డ్రైవర్ ఉన్నారు, ఆ బస్ డ్రైవర్ తప్పు వల్ల చాలా ప్రాణాలు పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్కి రోడ్డు ఉంది. రోడ్డు ఇప్పుడు రోడ్డు వేయడానికి మన గవర్నమెంట్ దానికి సరిపోయినంత బడ్జెటే కేటాయిస్తుంది. బట్ వాళ్ళ లాభం కోసం క్వాలిటీ లేని రోడ్లు వేస్తారు. కొన్ని రోజులుగా ఆ రోడ్డు పాడైపోద్ది. ఆ పాడైపోయిన రోడ్లో ప్రయాణిస్తే కనుక యాక్సిడెంట్లు అవుతాయి. చాలా మంది అమాయకమైన ప్రజలు చనిపోతారు. సో ఇలాంటివి జరగకుండా మనం ఏం చేయాలి అసలు? ఏదైనా మనం ట్రెండ్ ఫాలో అయినలాగా ఆ డేస్లోనే ప్రమాదం జరిగిన కొన్ని రోజులే మనం స్ట్రిక్ట్గా ఉండడం కాదు. ఎల్లప్పుడూ మనం ఒక ప్రివెంటివ్గా ఎక్కడైనా సరే ఇలాంటి లోపాలు ఉంటే యాజ్ ఎ సిటిజన్గా మనం వాయిస్ రైజ్ చేసి రిపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరుడిది. అండ్ అలానే గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగేటప్పుడు ఇన్స్పెక్షన్ కాదు, ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ అవనివ్వండి, గవర్నమెంట్ అవనివ్వండి, కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతున్నారా లేదా అన్నది గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మానిటరింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఇలాంటివి జరగదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నాకు అనిపించిన పాయింట్స్ డిస్కస్ చేద్దామని, షేర్ చేద్దామని ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అలానే ఇంకేం చేస్తే బెటర్‌గా ఉంటది మన గవర్నమెంట్ సైడ్ నుంచి అండ్ యాజ్ ఏ మన ప్రజల సైడ్ నుంచి ఏ విధంగా ఉండాలి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా. అండ్ ఇంకో విషయం కూడా నేను చెప్పడం మర్చిపోయాను. రీసెంట్‌గా మన ఇండియా నుంచి సుమారుగా నలభై మూడు మంది సౌదీ అరేబియాకి పిల్గ్రిమ్స్ వెళ్లారు. సుమారుగా నలభై రెండు మంది చనిపోయారు. మన ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ జరిగేటప్పుడు ఒక్క పర్సన్ మిరాకిల్‌గా ఎలా బ్రతికాడో అదే విధంగా ఒక్కరే అక్కడ బ్రతికారంట. అది కూడా ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నారంట. ఇది చాలా బాధాకరమైన విషయం. సో ఇలాంటివి, ఇలాంటివి జరగకుండా మనం ఏ విధంగా ఉండాలి, మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఏ విధంగా ఉండాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you. Thanks for watching.